బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కళ్యాణదుర్గం పట్టణంలోని బొమ్మం బాబా గుడి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వస్తున్న బొలెరో ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ఆ ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి, వారి కుమారులకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ ద్విచక్ర వాహనదారుడు అనంతలోకాలకు వెళ్ళిపోయారు. కంబదూరు మండలం ఎగ్గుపల్లి గ్రామానికి చెందిన గోపాల్ బతుకుతెరువు కోసం కళ్యాణదుర్గం పట్టణంలో స్థిరపడి టైలర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. 2 నెలల క్రితం పార్వతీనగర్లో ఇల్లు కట్టించుకున్నాడు. ఇద్దరు కుమారులతో కలిసి ఇంటికి వస్తున్న తరుణంలో కళ్యాణదుర్గం పట్టణంలోని కరెంట్ ఆఫీస్ వద్ద బొలెరో రూపంలో అతనిని చావు పలకరించింది. గోపాల్ అనంతలోకాలకు వెళ్ళిపోగా కుమారుడికి కాలు విరిగింది. నానా అనే ఏడుపులు ఆసుపత్రిలో అక్కడున్న వారిని కంటతడి తెప్పించాయి. ఇంకో కుమారుడికి స్వల్ప గాయాలయ్యాయి. ఆ కుటుంబంలో విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. బొలెరో వాహనం అత్యంత వేగంగా వచ్చి ఢీకొనడంతో ఆ ద్విచక్ర వాహనదారులు చాలా దూరం కూడా ఎగిరిపడ్డారని అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆ బొలెరో వాహనం అక్కడి నుంచి ఢీకొని ఆ పక్కనే రోడ్డు పక్కనే ఉన్న టీడీపీ నేత డిఎన్ మూర్తి కాంపౌండ్ వాలును కూడా ధ్వంసం చేసి అక్కడికి పడిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, బొలెరో వాహనం అత్యంత వేగంగా వచ్చి ద్విచక్ర వాహనదారులను ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
ఆ మనిషి అయింది బండి అది. దాటిపోయినాడు, నాకు తెలుసు.
గవర్నమెంట్ హాస్పిటల్కి
వాడు మన ఇంటికాడ ఉండేది వాళ్ళు తెలుసు.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.